మాదిగల అమరవీరులకు జోహార్లు. మాదిగ ఉద్యమం కోసం మరి గాంధీ భవన్ ముట్టడిలో సురేష్ మాదిగ, నరేంద్ర మాదిగ, అలాగే భారతీ మాదిగ, అలాగే పెద్దారి ప్రకాశ్రావు మాదిగ, అలాగే ఎంతోమంది మాదిగ వీరులు, అమరవీరులు వీళ్ళు తెలంగాణలో మాదిగ ఉద్యమం కోసం బలిదానం అయిపోయారు. అటు తెలంగాణలో కాకుండా ఇటు ఆంధ్రాలో కూడా గౌరవనీయులు మన చోడవరంలోనే, చోడవరపట్నం అంబేద్కర్ భవన్లోనే ఆయన ప్రసంగం చేస్తూ కూడా ఎస్సీ ఈబీసీ వర్గీకరణ కోసం ఆయన తుదిశ్వాస విడవడం జరిగింది. కారణం ఏంటంటే ఎస్సీల ఉమ్మడి ఏబీసీల వర్గీకరణ కోసం వీరందరూ త్యాగం చేశారు. మాదిగ జాతి వీరు ఎంతగానో ఈ అందరు కుటుంబాలు వీరికి రుణపడి ఉన్నాయి. కాబట్టి వీరి త్యాగాలు, వీరి ఆశయాలు, వీరి కోరికలు ఫలించాలని మరి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్న నాయకత్వంలో మనందరూ కూడా నడుచుకోవాలని మాదిగ అమర వీరులకు అనకాపల్లి జిల్లా మరి మాడుగుల నియోజకవర్గం చీడికాడ మండలం జైతవరం గ్రామంలో నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్క మాదిగ సహోదరి సహోదరులు అందరూ కూడా వీరి త్యాగాలను జాతికి ఎంతో ఉపయోగకరమని వారిని మరవలేము. కాబట్టి వారిని గుర్తు చేసుకుంటూ మరి వారి ఆశయాలు ముందుకు తీసుకెళ్లి ఈ ఐబీసీ వర్గీకరణ మనం సాధించుకుందాం.